T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనకి వామన జయంతి పండగ వస్తుంది. ఈ వామన జయంతి అంటే ఏంటంటే మనకి శుక్లపక్షంలో భాద్రపద మాసంలో ద్వాదశి రోజున వస్తుంది ఈ పండుగ. ఈ యొక్క ఈ పండుగకు అర్థం ఏంటంటే మనందరికీ తెలుసు, శ్రీ మహావిష్ణువు ఐదవ అవతారం ఎత్తారు, వామన అవతారం. అంటే మరుగుజ్జు అవతారంలో ఒక వటుడు అంటాం, బ్రాహ్మణుడిగా వచ్చి ఆయన ఏం చేస్తాడు, ఈ బలిచక్రవర్తిని మూడు అడుగుల నేల అడుగుతాడు. మరి శుక్రాచార్యుడు వచ్చి వద్దని అంటాడు. ఆయన రాక్షసుల గురువు కదా, దానం చేస్తుంటే తన శిష్యుడైనటువంటి బలిచక్రవర్తి ఈ విష్ణుమూర్తికి వామనవతారానికి ఇలాగా నీళ్లు పోసేసి దానాన్ని మూడు అడుగుల నేలని ఇచ్చేస్తున్నానని పోస్తుంటే శుక్రాచార్యుడు ఏం చేస్తాడంటే ఆ యొక్క పురుగు కింద మారి ఆ కమండలంలోకి అడ్డు కింద వెళ్ళిపోతాడు, ఇలా నీళ్లు దానం చేస్తూ పోసి చెప్తుంటే. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడంటే వామనవతారం ఒక పుల్ల తీసి ఒక దర్పగడ్డి తీసి ఇలా పొడి చేస్తాడు. ఏదో పురుగు అడ్డుపడినట్టు ఉంది ఉండు అని చెప్పి ఇలా పోసేసరికి ఒక కన్ను పోతుంది, ఎడం కన్ను. అంటే ఎవరైతే దానం చేసేటటువంటి వాళ్ళకి అడ్డొస్తారో వాళ్ళ కళ్ళు పోతాయన్నమాట. ఇది అందులో ఉన్న నీతి. అలాగే ఈ వామన జయంతి ఎందువలన మనం చేసుకుంటున్నాము అంటే భగవంతుడు శ్రీ మహావిష్ణువు యొక్క మానవావతారాలలో మొదటి అవతారము. దీంట్లో గుడ్ ఓవర్ ఈవిల్, ఎప్పుడు కూడా శ్రీ మహావిష్ణు అవతారాలన్నీ కూడా చెడుపై మంచి యొక్క విజయము. అలాగే హ్యూమిలిటీ ఓవర్ ప్రైడ్ అంటే గర్వం, నేను ఎంత దానం చేశాను, నేను ఎంత ఇది చేశాను. చాలామంది చూడండి దానం చేసి నేను అతనికి వెయ్యి రూపాయలు దానం ఇచ్చాను, వెయ్యి రూపాయలు ఇచ్చాను పదిసార్లు పది మందికి చెప్తూ ఉంటారు. ఈ చే కుడి చేత్తో చేసిన దానం ఎడం చేత్తో తెలియకూడదు. అలా ప్రైడ్, ఒక అహంకారం పైన హ్యూమిలిటీ, అది ఆ విజయం అనేటటువంటిది ఈ పండగ రోజున జరుగుతుంది. అలాగే డివోషన్ ఓవర్ ఈగో, నేను ఎంత గొప్పవాడిని, నేను అంత గొప్పవాడిని అని చెప్పేసి ఈగోలకి వెళ్ళేటటువంటి వాళ్ళపైన భక్తితో ఏదే ఏదైనా సరే సాధించవచ్చు అని చెప్పడానికి డివోషన్ ఓవర్ ఈవిల్ అన్నమాట. ఇవన్నీ కూడా ఈ యొక్క వామన అవతారం నుంచి మనం నేర్చుకోవచ్చు, వామన జయంతి నుంచి. అలాగే ప్రజలందరూ ఏ విధంగా ఉండాలి, వామన ఇప్పుడు బలిచక్రవర్తి రాక్షస అవతారంలో రాక్షస వంశంలో పుట్టాడు, మహాదాత.
ఆయన ఏం చేశాడంటే మొత్తం దేవతల్ని రాక్షసుల్ని వైపు రాక్షసుల వైపు ఉంటూ దేవతల్ని అందరినీ కూడా జయించేస్తాడు. అన్ని లోకాలని త్రిలోకాలని జయించేస్తాడు. ఇక దేవతలకు ప్లేస్ లేదు పాపం, ఎక్కడ ఉండాలి అంతా కూడా. అందుకని ఇతన్ని భక్తుడైనా సరే తుదముట్టించడం కోసం శ్రీ మహావిష్ణువు వచ్చాడు. అంటే చంపడు, అతనిలో ఉన్నటువంటి గర్వాన్ని తీసేయడానికి. ఇదొక కారణమైతే, రెండవ కారణం ఏంటంటే నేను దానం చేస్తున్నాను, నాకంటే ధనవంతుడు లేడు, నాకంటే గొప్పవాడు లేడు, దా ధర్మాత్ముడు లేడు, దానం చేసేవాడు లేడు అని గర్వపడేటటువంటి తన భక్తుడైనటువంటి ఆ బలిచక్రవర్తి యొక్క మనసులో కలిగినటువంటి ఆ వికార భావాలను తొలగించడం కోసం శ్రీ మహావిష్ణువు వామనవతారంలాగా వచ్చారనమాట. ఇక్కడ ఏమవుతుందంటే భాగవత పురాణంలో మనకి చెప్పబడింది కథంతా కూడా. ప్రజలంతా కూడా ఎలా ఉండాలి, మనం హంబుల్గా వినయ విధేయతలతో ఉండాలా, జనరస్గా ఉండాలా, దయ దయ కలిగి ఉండాలా, కఠినాత్మకులుగా ఉండకూడదు, ఫెయిత్ఫుల్గా ఉండాలా, నమ్మకస్తులుగా ఉండాలా, అండ్ డివోషనల్గా ఉండాలా. ఈ మనం నేర్చుకోవాల్సినటువంటి దేవుడిపై నమ్మకము, ధర్మంపై నమ్మకము, ఇలాంటివన్నీ కూడా కలిగి ఉండాలి అని చెప్పడం కోసం ఈ వామన అవతారంలో శ్రీ మహావిష్ణువు ఆ రోజు వచ్చారనమాట. అలాగే ఈ యొక్క బలి మహారాజుని, మహాధర్మాత్ముడైనటువంటి రాజతను మరి రాక్షసుల యొక్క కుటుంబంలో పుట్టాడు కాబట్టి అతన్ని ఉద్ధరించాల్సినటువంటి బాధ్యత ఆయన పూజ చేసేటటువంటి శ్రీ మహావిష్ణువు పైనే ఉంది. బలి చక్రవర్తి విష్ణు మహాభక్తుడు, విష్ణుమూర్తికి. కాబట్టి అతన్ని జయించడం కోసం ఒక డ్వార్ఫ్ బ్రాహ్మణ్ రూపంలో వస్తాడు. అంటే ఒక పొట్టిగా ఉన్నటువంటి మరుగుజ్జు అవతారంలో, వామన అవతారంలో శ్రీ మహావిష్ణువు వస్తాడనమాట. వచ్చిన తర్వాత ఓనం పండగ జరుగుతుంది కదా, అక్కడ వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఆ బలిచక్రవర్తి యొక్క విగ్రహాన్ని తీసుకొని వాళ్ళ ఇళ్ళ ముందు, అందరి ఇళ్ళ ముందు పువ్వులు వేస్తారు. ఆ పూల మధ్యలో ఈ యొక్క విగ్రహాన్ని, బలిచక్రవర్తి యొక్క విగ్రహాన్ని పెట్టి పూజ చేస్తారన్నమాట. కాబట్టి అలాగే ఇది డివైన్ అపిరెన్స్. ఆ రోజు ఏంటి డివైన్ అపిరెన్స్? ఎందుకు ఆఫ్ లార్డ్ విష్ణు అంద భూమి మీద ఎక్కడైనా దేవుడు వస్తాడండి? మనల్ని బ్లెస్ చేయడం కోసం వచ్చాడు, ఆయనకి ఏం అవసరం? కాబట్టి అటువంటి divine appearance on the earth అనమాట. అందువలన ఈయన ఫస్ట్ హ్యూమన్ ఎంబాడిమెంట్గా మనందరం కూడా గుర్తిస్తాం స్వామివారిని. అలాగే ఆయన యొక్క ప్రథమ లక్ష్యం ఏమిటంటే వామనావతారంలో ప్రథమ లక్ష్యం డెమన్ని, డెమన్ కింగ్, రాక్షస రాజు అయినటువంటి వామనుని జయించడం, రాక్షసత్వాన్ని తుదముట్టించడం. అలాగే ఈ యొక్క శ్రీ మహావిష్ణువు ఆ రోజు మనం ఏం చేయాలండి వామనవతారం రోజున అంటే, మనము చక్కగా ఈ ప్రొద్దున్నే లేవాల. ప్రొద్దున్నే లేచి చక్కగా మనము తలంటు స్నానం చేయాలి. తలంటు స్నానం చేసి శ్రీ మహావిష్ణువుకి చక్కగా ఒక పీట పైన కలశం పెట్టి ఒక తెల్లని గుడ్డ వేసి దాని మీద బియ్యం పోసి తమలపాకులు అవన్నీ పెట్టి పసుపు వినాయకుడిని తయారు చేసి ఆ కలశంలో శ్రీ వామనావతారంని మనం ఆహ్వానించి శ్రీ మహావిష్ణువుని, ఆ తర్వాత షోడశోపచార విధానాలతో ఆ రోజు స్వామివారికి పూజ చేసి ఆ తర్వాత నైవేద్యాలు మీకు ఇష్టమైనటువంటివి పాయసాన్నము, చక్కెర పొంగలి, దద్దోజనము, వడలు ఇలాంటివి ఏమైనా సరే మనం పెట్టి, ఏమీ లేకపోతే పత్రం పుష్పం ఫలంతో ఏమన్నారు భగవద్గీతలో శ్రీ మహావిష్ణువు. కాబట్టి అక్కడ మనం చక్కగా ఈ పండు ఏదైనా సరే నివేదన చేసి, పాయసాన్ని నివేదన చేసి స్వామివారికి మనం పూజ చేసుకోవచ్చు. ఆకు పెట్టొచ్చు, పువ్వు పెట్టొచ్చు, పండు పెట్టొచ్చు, ఏమీ లేకపోతే గ్లాసుడు నీళ్లు పెట్టొచ్చు. ఇలా పెట్టడం ద్వారా మనము ఆ స్వామివారిని ప్రసన్నం చేసుకోవచ్చు. ఆ రోజు చక్కగా ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండి ఒంటిపూట భోజనం చేసి బ్రహ్మచర్యాన్ని అవలంబిస్తూ నేలపైన మీరు పడుకొని ఈ యొక్క వ్రతాన్ని పూర్తిగా చేసుకోండి. పండుగని రంగరంగ వైభవంగా మనం ఈ యొక్క వామన జయంతిని మనం పూజ చేసుకోవాలా. మరి ఇటువంటి వామన అవతారంలో మరి సెప్టెంబర్ పద్నాలుగున మనకి సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి చక్కగా ఈ యొక్క పండగ మనకు వస్తుంది. కాబట్టి చక్కగా ఈ యొక్క వామనవతారానికి మీరు విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలు, విష్ణు సహస్రం వచ్చినటువంటి వాళ్ళకి, లేదా ఈ యొక్క విష్ణు అష్టోత్తరాలు చేసేటటువంటి వాళ్ళకి ఓం విష్ణు అష్టోత్తరాలు చేయొచ్చు, లేదా ఓం నమో నారాయణాయ అనేటటువంటి మహామంత్రంతో మనము ఈ యొక్క వామనవతారాన్ని మనము పూజ చేసుకోవాలి. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం కాబట్టి ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈ విధంగా శ్రీ మహావిష్ణువుని ధ్యానం చేసుకుంటూ చేయాలి. అలే అదేవిధంగా మరి ఫలితాలు ఎలా రావాలండి అంటే, మాతా రామో మత్పితా రామచంద్ర స్వామి రామో మత్సఖా రామచంద్ర సర్వస్వం మే రామచంద్రో దయాళుర్నాణ్యం జానే నైవ జానే న జానే. నా తల్లి రాముడు, తండ్రి రాముడు, తల్లి వామనుడు, నా తండ్రి వామనుడు, నా ఫ్రెండు వామనుడు, నా బాసు వామనుడు, నా సర్వస్వము వామన అవతారమూర్తే అని చెప్పి మనం మనం చక్కగా ఈ యొక్క పూజను మనం చేసుకున్నప్పుడు, ఆ భావనతో చేసుకున్నప్పుడు తప్పకుండా శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమైనటువంటి ఆ యొక్క వామన మూర్తి మనల్ని అనుగ్రహిస్తారు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అన్న మంత్రంతో. అలాగే మనకి ఇక్కడ బ తమిళనాడులో మనం కనుక వెళ్ళినట్లయితే అక్కడ బలిచక్రవర్తిని తొక్కేస్తూ వామనవతారమూర్తి ఉన్నటువంటి విగ్రహాలు ఉన్నాయి. అసలు వామనుడు ఎట్లా అడిగాడు? కేవలం హిరణ్యకశ తన దగ్గరికి బలిచక్రవర్తి ఎవరండి? ప్రహ్లాదుడు మనవడే. ఆయన దగ్గరికి వెళ్తే ఏం కావాలి అంటే మూడు అడుగుల నేల అడుగుతాడు. ఏమిటి నా దగ్గరికి వచ్చి ఎకరాలు ఎకరాలు అడుగుతారు, కానీ నువ్వు కేవలం మూడు ఎకరాలు మూడు అడుగులు అడుగుతాడు, నాకు చాలండి మూడు అడుగులు అంటే ఏవో మూడు అడుగులు అనుకున్నాడు పాపం ఆయన. ఆ వచ్చినవాడు నిన్ను అంతకుడు, రాక్షసాంతకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు రా బాబు అని శుక్రాచార్యుడు చెప్పాడు. నిన్ను నిన్ను తొక్కేయడానికే వచ్చేసాడు అని అంటే అప్పుడు ఆ వామనుడు కంగారు పడకుండా ఏమంటాడు, ఆ వచ్చినటువంటి వాడు శ్రీ మహావిష్ణువే అయితే ఆయన చెయ్యి క్రింద ఉంటుంది, నా చెయ్యి పైన ఉంటుంది, దానం అడుగుతున్నాడు, నేను దానం ఇస్తున్నాను అని గర్వపడ్డాడు తప్ప శ్రీ మహావిష్ణువు ఈ ప్రపంచానికే అధిపతి సార్వభౌముడైనటువంటి శ్రీ మహావిష్ణువు అడుక్కోవడం ఏమిటి, నేనివ్వడం ఏమిటి అనేటటువంటి సింప్లిసిటీ లేకుండా ఆయన ఇచ్చేశాడు. అయితే చాలామందికి వామనవతారంలో అయిపోయిన తర్వాత ఆమె వాళ్ళ భార్య కూడా వచ్చి నువ్వు చేసింది తప్పు స్వామి, నీ భక్తుడిని మేము, అటువంటిది నువ్వు వామనవతారాన్ని తొక్కేసావు వామనము బలిచక్రవర్తిని అని అడిగితే, బలిచక్రవర్తి భార్య అడిగితే శ్రీ మహావిష్ణువు చెప్తాడనమాట. అప్పుడు ఏం చెప్తాడు, ఆయనలో ఆయన ఉద్ధరించడానికే ఆ పని చేశాడు. పాతాళలోకానికి తొక్కేసి ఆ పాతాళలోకానికి చక్రవర్తిగా చేశాడు ఆయన. చక్రవర్తిగా చేస్తే వా ఈ బలిచక్రవర్తి ఏమవుతాడు, నేను మహాలక్ష్మి ఉపాసకుడిని, నేను శ్రీమన్నారాయణ ఉపాసకుడిని కాబట్టి నాకు ప్రతిరోజు కూడా శ్రీ మహావిష్ణువు యొక్క మొహం నాకు కనబడాలి అని అంటే, అయితే నేను అక్కడ గేట్ కీపర్గా ఉంటానని చెప్పి ఆ స సకల లోకాలకి సార్వభౌముడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు ఒక గేట్ కీపర్గా, ఒక వాచ్మెన్గా వాళ్ళ తలుపుల ముందు ఆ పాతాళ లోకంలో ఈ యొక్క బలిచక్రవర్తి తలుపు ముందు కాపలా కాస్తాడు. అని ఎంతవరకు అండి ఆయన మొత్తం కల్పకల్పాల వరకు. తర్వాత ఆయనకి బలిచక్రవర్తికి వరమిచ్చాడు. ఏమని, నువ్వు మరి ఈ సప్త ఋషుల్లో ఒకటిగా, చిరంజీవుల్లో ఒకటిగా, ఇలా అందరికీ వరాలు ఇచ్చాడు. మన బలిచక్రవర్తి కూడా చక్కగా చిరంజీవుల్లో ఒకటిగా ఆయనకి ఆ యొక్క వరాన్ని ఇచ్చారు. మనువులుగా ఇంత చక్కటి వరాలని ప్రసాదించేటటువంటి ఆ శ్రీమన్నారాయణమూర్తి యొక్క అవతారమైనటువంటి ఆ వామన మహర్షికి మనం ఆ రోజు ధ్యానించుకోవాలా, పూజ చేసుకోవాలా. చేసుకుంటే తప్పకుండా ఆయన ఆశీర్వాదం, ఆయన భార్య అయినటువంటి మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆశీర్వాదం మనకు కలుగుతుంది. శుభమస్తు.